Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను మీ సోనియారావు. టాలీవుడ్ ఇండస్ట్రీలోని ప్రముఖ కమెడియన్లలో అలీ ఒకరు కాగా అలీ కామెడీ టైమింగ్ కు పిల్లల నుంచి పెద్దల వరకు ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు. అలీ ఈ మధ్య కాలంలో ఎక్కువ సంఖ్యలో సినిమాల్లో నటించలేదు. పలు టీవీ షోలకు హోస్ట్ గా వ్యవహరిస్తున్న అలీ ఆ షోల ద్వారా కూడా మంచి గుర్తింపును సొంతం చేసుకోవడం గమనార్హం. కొన్ని నెలల క్రితం వరకు వైసీపీలో ఉన్న అలీ పార్టీకి రాజీనామా చేసిన సంగతి తెలిసిందే. సుమా అడ్డా షోలో ఆన్ స్క్రీన్ పై యాక్ట్ చేసిన హీరోలలో రవితేజ, పవన్లలో ఎవరు బెస్ట్ అనే ప్రశ్నకు ఏమాత్రం తడబడకుండా పవన్ పేరును అలీ సమాధానంగా ఉన్నారు. అలీ చెప్పిన ఈ సమాధానం విని రాబోయే రోజుల్లో pawan kalyan అలీ మధ్య గ్యాప్ తగ్గే అవకాశం ఉందని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పవన్ నటిస్తున్న సినిమాల్లో అలీకి అవకాశం దక్కుతుందేమో చూడాలి. గతంలో వైసీపీలో ఉండటం వల్ల అలీ వైసీపీకి అనుకూలంగా, పవన్ కు వ్యతిరేకంగా పనిచేయాల్సి ఉంది. ప్రస్తుతం అలీ రాజకీయాలకు గుడ్ బై చెప్పిన నేపథ్యంలో ఇకపై అతనికి ఏ పార్టీతో సత్సంబంధాలు లేనట్టేనని చెప్పవచ్చు. భవిష్యత్తులో మరో రాజకీయ పార్టీలో చేరే ఆలోచన కూడా అలీకి అయితే లేదని కామెంట్లు వ్యక్తమవుతూ ఉండడం గమనార్హం. ప్రస్తుతం పాన్ ఇండియా సినిమాలు ఎక్కువ సంఖ్యలో తెరకెక్కుతున్న నేపథ్యంలో కమెడియన్లకు ఎక్కువ సంఖ్యలో ఆఫర్లు అయితే రావడం లేదనే సంగతి తెలిసిందే. పూరి జగన్నాథ్ డైరెక్షన్ లో తెరకెక్కిన సినిమాలలో అలీ ఎక్కువగా నటిస్తున్నారు. అలీ రాబోయే రోజుల్లో కెరీర్ ను ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారనే చర్చ జరుగుతోంది. pawan kalyan పై చేసిన కామెంట్ ద్వారా అలీ పవన్ పై అభిమానాన్ని చాటుకున్నారనే చెప్పాలి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.